Hi hello welcome to my channel anchor Rachana. అబ్బబ్బా, వెనుక నుంచి పట్టుకుంటానని టీడీడీ ఉద్యోగితో అడ్డంగా దొరికిపోయిన కమెడియన్ పృథ్వీ. అవంతి శ్రీనివాస్ 5 నిమిషాల ఆడియో లీక్ గురించి మాట్లాడటం ఏదైతే ఉందో మామూలుగా కామెడీగా లేదు. గత ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరపున విరివిగా ప్రచారం చేసి ఎస్వీబీసీ చైర్మన్ పదవిని దక్కించుకున్న కమెడియన్ పృథ్వీ లైంగిక ఆరోపణలు నేపథ్యంలో తన పదవిని పోగొట్టుకున్నాడు. ఓ మహిళ ఉద్యోగిని వెనుక నుంచి పట్టుకున్నాడంటూ పృథ్వీ మాట్లాడిన ఆడియో లీక్ బయటకు రావడంతో అతనిపై వేటు పడింది. ఆ తర్వాత వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరిన పృథ్వీ తనదైన శైలిలో కామెడీ పండిస్తున్నారు జనసేన ఎన్నికల ప్రచారంలో. ఇక రీసెంట్గా యాంకర్ శ్యామల పవన్ కళ్యాణ్ని గుంటనక్క అని, చంద్రబాబుని ముసలి తోడేలు అని కుందేలు కథ చెప్పిన యాంకర్ శ్యామలకి కౌంటర్ ఇచ్చారు కమెడియన్ పృథ్వీ. మంత్రి అవంతి శ్రీనివాస్తో కలిసి వైసీపీ తరపున ప్రచారం చేస్తున్న శ్యామలపై మండిపడ్డారు పృథ్వీ. నేను చేసిన సినిమాలో చిన్న క్యారెక్టర్ చేసింది, లౌక్యంలో నాతో పాటు చేసింది. పావల శ్యామల కాదు, యాంకర్ శ్యామల. ఆమె పవన్ కళ్యాణ్ని గుంట నక్క అని, చంద్రబాబుని ముసలి తోడేలు అని అంటుంది. నగరి రోజా కూడా ఇలానే మాట్లాడుతుంది. ఓ దరిద్రుడు జైలుకు పోతే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేస్తాడా అని వీళ్ళ వరుసలు ఒకే రకంగా ఉంటాయి. కొంచెం కొంచెం మారుతుంటారే తప్ప నా వైఫ్తో పాటు ఇంకొంతమంది జనసేన వీర మహిళలు మేమంతా కలిసి ప్రతి ఏరియాలో తిరుగుతుంటే అడుగు పెట్టలేని విధంగా ఉంది. కానీ యాంకర్ శ్యామల వచ్చి విశాఖపట్నం చాలా సుందరంగా ఉందని చెప్తుంది. అది కూడా పక్కన అవంతి శ్రీనివాస్ని పెట్టుకొని చెప్తుంది. వచ్చేయమ్మా, నిన్ను 5 నిమిషాల్లో పంపించేస్తా అని మాట్లాడిన వాడు ఆమె పక్కన ఉన్నాడు. వాడి పక్కన పెట్టుకొని విశాఖపట్నం సుందరంగా ఉంది అని చెప్పింది. మరి ఈమెకి ఇచ్చిన పేమెంట్లో విశాఖపట్నం గురించి కొంచెం ఎక్కువ చెప్పమని అన్నారేమో కానీ కనిపిస్తే చెప్పులతో కొట్టేటట్టున్నారు. ఈమెతో పాటు గౌతమ్ రాజు అని ఇంకొకడు వైసీపీ కండువ కప్పుకున్నాడు. పాపం వాడికి తెలియడం లేదు. అనుభవంతో చెప్తున్నా, 10 ఏళ్లు కాపురం చేశాను. అదో టెర్రరిస్ట్ శిక్షణ శిబిరం. వాళ్ళతో కాపురం చేశాను కాబట్టి ఆ మొగుడుతో పడలేం అని బయటకు వచ్చేశాను. నువ్వు మినిస్టర్ అయిపోతావు, నీకే సినిమాటోగ్రఫీ అని అనేసరికి మనం ఎక్కడ ఉంటాం? అదంతా భ్రమ, ఏమీ ఉండదు, అలాగే ఏమీ లేదు, అప్పులు చేసి బటన్లు నొక్కుతున్నారు అంటూ విమర్శలు గుప్పించారు పృథ్వీ. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.